శ్రీమాత్రే నమః. శ్రీ లలితా పరమేశ్వరి తల్లి పాద పద్మాలకు నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీ లలితా సహస్రనామ రహస్య అద్వైతామృతాన్ని అందించిన పద్మాజక్క అమ్మకు నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్లోకం 131. అష్టమూర్తి రజాజైత్రి లోకయాత్రా విధాయిని ఏకాకిని భూమరూపా నిర్ద్వైతాద్వైతవర్జిత. అష్టమూర్తి రజాజైత్రి లోకయాత్రా విధాయిని ఏకాకిని భూమరూపా నిర్ద్వైతాద్వైతవర్జిత. నామార్థము: అష్టమూర్తి 8 తత్వాలుగా వ్యక్తమయ్యేది, రజాజైత్రి శ్రీ విద్యను జయించేది, లోకయాత్ర విధాయిని లోకవాసుల పోకళ్లను గమనించేది, ఏకాకిని కేవలం తానే ఉన్నది, భూమరూప రెండు వస్తువు రెండవ వస్తువు లేనటువంటిది, నిర్ద్వైత తనకంటే భిన్నంగా మరొకటి లేదు, ద్వైతవర్జిత ద్వైత భావం లేనిది. శ్లోకార్థము: అమ్మా, అష్టశక్తుల మూర్తివైన నీవు అజ్ఞానాన్ని జయించుటకు దోహదపడతావు. పుట్టుక లేని దానివై లోకవాసుల పోకళ్లను నిర్దేశించు మాతవు. ఏకాకివైన అనంత స్వరూపిణివి. ద్వైతమును వర్జించి అద్వైతముగా వెలుగొందో మాతవు తల్లి. అద్వైతార్థము: అష్టమూర్తి అనంత ప్రకృతియే 8 రూపాలుగా తానే అయ్యి లక్ష్మి, మేధ, ధర, పుష్టి, గౌరీ, తుష్టి, ప్రభ, ధృతిలో కూడా ప్రజ్వరిల్లేది ఆ విశ్వశక్తే. పంచభూతాలు, సూర్యుడు, చంద్రుడు, జీవుడు ఇవే అష్టమూర్తులు. అష్ట ప్రకృతులు, అష్టమాతృకలు, అష్టధాతువులు ఇలా అన్నింటిలో ఉన్న మూలం విశ్వశక్తియే. అజాజైత్రి సాధకునిలో కుండలిని శక్తిగా ఉన్న ఆ అనంత ప్రకృతియే మాయను జయింపచేస్తుందని అజాజైత్రిగా కీర్తించబడింది. లోకయాత్ర విధాయిని వ్యక్తులు చేసే కర్మలను అనుసరించే వారి జీవన గమనం దైవముచే ఈ లోకంలో నిర్ణయించబడుతుందని లోకయాత్ర విధాయిని అనే నామానికి నామార్థం తెలిపారు.
ఏకాకిని సర్వము సమస్తము తానే ఉండే శక్తి. ఏకాంత స్థితి అంటే నీ ఆత్మతో సంగమైనప్పుడు కలిగే ఆనందం. యోగంలో ఉన్న, భోగంలో ఉన్న, సంగమంలో ఉన్న, సంగంలో లేకున్నా ఎల్లప్పుడూ ఆత్మలో రమించే శక్తినే ఏకాకిని అనే నామార్థం సూచిస్తుంది. భూమరూప శ్రీ లలిత యొక్క నిజ రూపమే భూమా స్థితి. అదే ఆనంద స్థితి. విశ్వంలో ఉంటూనే విశ్వంలో ఏది అంటుకోకుండా ఉండే స్థితికి చేరాలి. అదే భూమానంద స్థితి. అహం బ్రహ్మాస్మి అనే అద్వైత సిద్ధిని పొందినప్పుడు నిజంగానే బ్రహ్మానందమనే ఆత్మానుభవ స్థితి, ఆనందమయ స్థితి కలుగుతాయి. అందుకే విశ్వశక్తిని భూమరూపాన్ని కీర్తించారు. నిర్ద్వైత. నిర్ద్వైతము అంటే తాను తప్ప మరొకటి లేదు, తనకంటే భిన్నమైన రెండో వస్తువు లేనటువంటి స్థితియే నిర్ద్వైత. ద్వైతవర్జిత. విశ్వశక్తిని అనుభూతి చెందాలంటే ద్వంద్వాలను వదిలేయాలి. నానావిధ భిన్నములతో కూడిన ఈ ప్రపంచంలో ప్రతి వస్తువును, జీవ నిర్జీవ పదార్థాలను, అణువు పరమాణువులతో సహా ప్రతి ఒక్క దాని యందు, ఘటనల యందు, వాటి ఫలితాల యందు శివశక్తి స్వరూపిణిగా శివతత్వాన్ని గమనించాలి. తాను వేరు, దైవం వేరు అనే భావన వదిలేయాలి. ఆ స్థితిని పొందటమే ద్వైతవర్జిత అనే నామానికి అద్వైతార్థము అని పద్మాజక్క అమ్మ వివరించారు. పద్మాజక్క అమ్మకు నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ నమస్కార సాష్టాంగ శ్రీ సాయినాథ. ఓం సాయిరామ్ సాయిరామ్ సాయిరామ్. శ్రీ మాత్రే నమః. లలితా పరమేశ్వరి తల్లి పాద పద్మాలకు నమస్కార సాష్టాంగ ప్రణామాలు. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.